యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకా సువార్త 23:34. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23:43. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త 19:26. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? మార్కు సువార్త 15:34. నేను దప్పిగొనుచున్నాను. యోహాను సువార్త 19:28. సమాప్తమైనది. యోహాను సువార్త 19:30. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త 23:46. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇంచుమించు ఉదయం 9 గంటలకు యేసు నేరస్తుడని తీర్పు ప్రకటించి సిలువ వేయాలని సిద్ధమైంది వ్యతిరేక అధికారం. సమాజ బహిష్కరణ చేసి పాలెం వెలుపట వరకు సిద్ధపరిచారు. శరీరమంతా గాయాలతో నిలువెల్లా నలుగొట్టి ముఖం మీద ఉమ్మివేసి పిడిగుద్దులు గుద్ది దూషించి అవమానించారు. యూదుల రాజు అని తలకు ముళ్ళ కిరీటము పెట్టి అపహసించారు. రక్తం ఏరులై పారింది. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు రక్తసిక్తమైన శరీరము. అడుగు ఆపితే అహంకారాలు, అగాధాలు, చెల్లున చీల్చే కొరడా దెబ్బలు. బలహీనమైన భారమైన సిలువను మోయలేక మోస్తూ ఊరేగింపు గొల్గొతా కొండకు చేరింది. 6 గంటలకు సిలువ ప్రయాణం. సిలువను వీక్షిస్తున్న కన్నీళ్ళన్నీ నిప్పు కణికలై లేస్తుంటే విస్తుపోయిన క్షణం సర్వజగతికి దేవునికి మధ్య తెర చిరిగింది. తులువల మధ్య వేలాడిన ప్రేమ బావుటకు మేకులు కొడితే క్షమించింది, బాధ్యత గుర్తు చేసింది. విధేయతకు అర్థం తెలియజేస్తూ రక్షణ ద్వారాలు తెరుచుకున్నాయి. నా శరీరం నీ కొరకేనని, నా రక్తం మీ అందరి కొరకేనని ధారపోసి తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించి చివరకు తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు యేసుక్రీస్తు. సముద్రమంతా సితారాతో రాసిన వర్ణించలేని ఆ క్రీస్తు ప్రేమను మన ఊహకే అందనిది ఆ శిలువ త్యాగం. మన పాప శాప దోషములు ఆయన్ని సిలువ వేస్తే మౌనంగా భరించగలిగింది ఆ అమర ప్రేమ. చివరి బొట్టు వరకు కార్చిన రుధిరం మన రక్షణకు ఆధారమైతే, విరిగి నలిగిన హృదయంతో ఆయన్ను చేర్చుకోలేకపోతే ఆ శిలువ సమర్పణకు అర్థమేముంది?
విలువలేని మన జీవితాలకు విలువైన తన జీవితం సిలువలో అర్పించాడు. వెలపెట్టిన ఆయన ప్రాణం మనకు ఉచితంగా రక్షణనిస్తే రక్షించబడి మన ఆత్మలను క్రీస్తుకు అప్పగించు కొనగలిగితేనే ఆ త్యాగానికి సిలువకు అర్థం. ప్రభువా, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.